ఈ వింత చూడండి, మెడికల్ కాలేజ్ ఏమో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారంట, కానీ శాలరీస్ మాత్రం వాళ్ళ టీచర్స్కి శాలరీస్కి అందరికీ కూడా గవర్నమెంట్ పే చేయాలంట. సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, బుర్ర పాడు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా అని అడుగుతున్నా. విజన్ అంటే ఇదా? విజన్ ఫార్టీ ఇయర్స్ అంటే ఇండస్ట్రీ ఎక్స్పీరియన్సు పర్సను. అరే ఫాలోవర్స్ కన్నా బుర్ర ఉందా? వాళ్ళ లాభాలేమో వాళ్ళకంట, శాలరీస్ ఏమో మనం కట్టాలంట. ఏంట్రా ఇది? అసలు మెడికల్ కాలేజ్ ఇస్తేనే ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ మనం లాస్ అవుతున్నాం, ఓకేనా? వాడు అన్ని బెడ్లు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడు. మెడికల్ విద్యని ఎక్కువ డబ్బు పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి. వీటిలో మళ్ళీ అక్కడ ఎవరైతే పనిచేసే వాళ్ళు ఉన్నారో ఆ శాలరీస్ మనం ఇవ్వాలంట. అరవై ఆరు సంవత్సరాలకి లీజుకి ఇస్తా ఉన్నారు. నువ్వు బతుకుతావా, నేను బతుకుతానా, చంద్రబాబు బతుకుతాడా, లోకేష్ బతుకుతాడా, పవన్ కళ్యాణ్ బతుకుతాడా అన్నీళ్ళు? క్వశ్చన్ చేయండి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. లేకపోతే అనుభవించి సస్తారు నా కొడకలారా. రేపొద్దున అదే హాస్పిటల్కి మీరు వెళ్ళి మీకు అక్కడ ట్రీట్మెంట్ ఫ్రీగా దొరక్కపోతే అప్పుడు గుండెలు బాదుకొని ఏడవాలి.